మరో శారీరక విజయాన్ని అడుగులేదు మీరంతా జగనే మన మార్గం జగనే మన కళ్ళలో నమ్మకం జగనే మన మంత్రం జగనే మన సర్వం జగనే మనకు

వైఎస్ఆర్ పెన్షన్ ఖాన్లు కానివ్వండి అమ్మఒరి కానివ్వండి వైఎస్ఆర్ చేయూత కానివ్వండి వైఎస్ఆర్ ఆశద కానివ్వండి అక్కచే వాళ్ళకు సున్నా ఒకటి కానివ్వండి ఇళ్ల స్థలాలు కానివ్వండి ఇళ్ల మంజూరు కానివ్వండి జగదన దూరు కానివ్వండి జగదన చెరువులు కానివ్వండి వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి రైతులకు సున్నా ఒకటి కానివ్వండి ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు చెప్పడానికి కనపడతా ఉన్నా సాయం జగన్ పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్